చూడండి రైతు మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ముందుగా నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. పైన ఉన్న కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత ఇరువైపులా అంటే పక్క సైడుకు ఉన్న కవర్లను కూడా నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను రైతు మిత్రులారా. ఈ విధంగా పైన ఉన్న కవర్లను, ప్రక్కనున్న కవర్లను అన్నింటినీ కట్ చేసి దీంట్లో నుంచి ఒక పేపర్ బయటికి తీయడం జరిగింది. ఈ పేపర్ వచ్చేసి ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్, మన అడ్రస్, ఎంఆర్పి అన్నీ ఉన్నాయి. తర్వాత ఈ బాక్స్ నుంచి ఈ బాటిల్ను బయటికి తీయడం జరిగింది రైతు మిత్రులారా. ఈ బాటిల్ వచ్చేసి మనకు ఆకుపచ్చ రంగులో ఉంది. HPM హైఫిట్ అని రాయబడి ఉంది, హెర్బిసైడ్ అని రాయబడి ఉంది. ఇక్కడ వరి పంట గుర్తులు అనేవి ఉన్నాయి. అదేవిధంగా ప్రిటిలాక్లోర్ 50% ఈసీ అని ఉంది. నెట్ కాంటెంట్ 1 లీటర్ అనేది ఉంది. దీని యొక్క ఎంఆర్పి 948 రూపాయలుగా ఉంది. ఇది వరి పంటలో ఉపయోగించే 3 రోజుల గడ్డి మందు, ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్. ఇది 1 లీటర్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 948. HPM company వారి హై ఫిట్ ప్రిటిలాక్లోర్ 50% EC. Please like, share and subscribe to my YouTube channel.